ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే నాలుగవ తేదీ ఆదివారం తులారాశి వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. మరింతకీ మే నాలుగవ తేదీ ఆదివారం రోజు తులారాశిలో జన్మించిన జాతకుల విషయంలో ఏం జరగబోతుంది, మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వీరి లైఫ్లో జరగబోయే సంఘటనలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతికూలంగా
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
అనుకూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఇంతకు ముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా మీరు ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అవునండి, ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు మీరు అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా మీరు the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంట పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినా ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్న సమస్యలన్నీ కూడా ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా సాల్వ్ అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించినటువంటి సహాయ సహకారాలు మీకు అంది వస్తాయి. ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది తులారాశి వారు. మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అంటే మీరు చేసే పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు. ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు తొందరపడి ఎటువంటి డెసిషన్ తీసుకోకండి. ఎందుకంటే తొందరపడి అసలు మంచిది కదండి.
ఇకపోతే వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి. ఇకపోతే మే నాలుగో తేదీ ఆదివారం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగే తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే షాక్ అవుతారు తులారాశి వారు. తులారాశి జాతకులు నిజంగానండి ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చాలా అంటే చాలా నష్టపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఇలానే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఈ యొక్క నెలలో తులారాశి వారిని ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి ఈ యొక్క రాశి వారికి సంబంధించి మే నాలుగో తేదీ ఆదివారం రోజు ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా నష్టం కలుగుతుంది అన్నట్లుగా మీకు తెలియజేస్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు కాబట్టి ఏంటంటే ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు అయితే గనక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ యొక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే ఈ స్త్రీతో బంధం తెంచుకుంటే కష్టాలన్నీ తీరిపోతాయండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఇకపోతే తులారాశి వారికి ప్రజెంట్ అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైనటువంటి వ్యక్తులలో మీకు సంబంధాలు అంటే ఎవరైతే ప్రభావవంతమైన వ్యక్తులు ఉంటారో ఆ యొక్క వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. ఇకపోతే కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఇక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి మాత్రం ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో తులారాశి జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసొస్తాయి. ఎనిమీస్ పై పైచేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. తులరాశి జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారమవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని ఎవరైతే థింక్ చేస్తుంటారో అటువంటి వ్యక్తులు ఈ విషయంలో అడుగు ముందుకు పెడతారు. ఇకపోతే ప్రేమ సంబంధాల పరంగా ఈ యొక్క నెల మీకు అనుకూలంగా అటు ఇటుగా కాస్త మిశ్రమంగా ఉంటుంది.
అనుకూలంగా లేకపోయినా కానీ మిశ్రమంగా ఉంటుందండి. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్లేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి తులారాశి వారు. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేసి చూడండి. ఇకపోతే తులారాశి వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా సరే ఇట్టే బోల్తా కొట్టించగలరు. ఎవరైనా సరే మీ యొక్క మాటలకు ఇట్టే పడిపోతారు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాదండి, ఈ యొక్క రాశివారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇక్కడ ఇన్కమ్ ఎవరైతే ఈ యొక్క ఇన్కమ్ ఎవరైతే ఆదాయం ఎవరైతే తీసుకువస్తారో అటువంటి వ్యక్తులు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా కూడా వారికి ఖర్చులు మాత్రం అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతూ ఉంటాయి. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే ఉంటాయి. అయితే ఇక నుంచి తులరాశి వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే తులరాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ యొక్క పరిహారాలను చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వివిధ రకాల సమస్యలు కష్టాల నుంచి బయటపడతారు. అనేక రంగాల్లో మంచి ఫలితం సాధిస్తారు. మరి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఆ పరిహారాలంటే చూసేద్దాం. ఈ యొక్క తులరాశి జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు మీకు ఎంతో మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి, శుభ ఫలితం చూస్తారు. ఇక మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. మీ జీవితంలో దేనికి కూడా లోటు అనేది లేకుండా ఉంటారు. ఇకపోతే మీరు ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా లభిస్తుంది. సో చూశారు కదా తులారాశి వారు మే నాలుగో తేదీ ఆదివారం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది ఏంటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.